Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనం కానే కాదు అని మనందరికీ తెలుసు. కేవలం దేవుని కృప మనకు తోడుగా ఉండబట్టే కదా. మనకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఎన్నో యాక్సిడెంట్లు మన కళ్ళ ముందే జరుగుతున్నాయి, జరిగినవి కూడా మన కళ్ళ ముందే వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే చెన్నైలో వర్షాలు పడుతున్నాయి కదా, స్కూల్స్కి కూడా హాలిడేస్ ఇచ్చారు. అంటే ఎంత భయంకరంగా పడుతున్నాయో ఒక్కసారి మరి వర్షాల గురించి ప్రార్థన చేద్దాం. వర్షాల వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదని దేవుణ్ణి అడుగుదాము. అలాగే మన దగ్గర చాలా మంది ప్రార్థన అవసరతలు, ప్రా PRAYER రిక్వెస్ట్లు పంపించారు. వాటి గురించి కూడా అవన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. నేను ప్రార్థన చేస్తున్నాను కదా, సిస్టర్ చేస్తుంది కాబట్టి ఇక మాకు సమస్యలు పోతేలే అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే మీకన్నా నేను గొప్పదాన్ని కాదు. మీ ప్రార్థన, మీ భారమైనంత ప్రార్థన నా ప్రార్థన లేదు, ఉండదు కూడా. ఎందుకంటే సమస్య నా ఇంట్లో సమస్య అయితే ఆ భారం నాకు ఉండిద్ది. మీ ఇంట్లో సమస్య అయితే నేను అంత భారంగా ప్రార్థించలేకపో పోవచ్చు. కానీ మీరు భారమైన ప్రార్థన చేస్తారని తండ్రి ఎదురు చూస్తున్నాడు. నేను చేసినా కూడా అంటే ఒక సహాయం, ఒక సపోర్టు ఇవ్వడమే కానీ పూర్తిగా నేను నా ఇక నేను చేస్తే తగ్గిపోయిద్దిలే అని మాత్రం నేను చెప్పలేనండి, చెప్పకూడదు. మీ ప్రార్థన చాలా ఇంపార్టెంట్. మూడు గంటలకు లేచి చేసుకోండి మీ ఇంట్లో సమస్యలను బట్టి. అలాగే మీకు ఎక్కువ భారంగా ఉన్న సమస్య మూడు గంటలకు లేచి దేవుని పాదాల దగ్గర పెట్టండి. మీరు చేసిన, ఒకవేళ మీరు తప్పు చేసినా, మీ ఇంట్లో వాళ్ళు చేసినా, మీ భర్త చేసినా, మీ భార్య చేసినా, తెలియక ఏమైనా తప్పు చేసి తప్పుదారిలో వెళ్తుంటే మూడు గంటలకి లేచి దేవుని పాదాల దగ్గర పెట్టండి. ఖచ్చితంగా మీరు చేసిన ప్రార్థనకి తండ్రి ఖచ్చితంగా జవాబు పంపిస్తాడు. అలాగే మీకు కొంచెం సపోర్టుగా నేను కూడా తండ్రిని అడుగుతాను. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. ఇంతకు ముందైతే పాత నిబంధన ఆ కాలంలో అయితే రికమెండేషన్లు పనిచేసేవి ప్రార్థనలో. ఎందుకంటే మోషే గారు ఇజ్రాయేలీల పక్షాన రికమెండ్ చేసేవాడు కదా ఒక్కోసారి, అంటే సపోర్ట్ చేసేవాడు, రిక్వెస్ట్ చేసేవాడు. మోషే నువ్వు పక్క తప్పుకో, నీకెందుకు వీళ్ళందరినీ నేను చంపేస్తాను అని చెప్పి అన్నప్పుడు, అయ్యా వద్దయ్యా, మీకు ఆ పేరు చెడ్డ పేరు వచ్చింది, వాళ్ళ మీద జాలిపడి ఆ ఆలోచన మీరు మానేసే మాను మానుకోండి అయ్యా అన్నప్పుడు రిక్వెస్ట్ చేశాడు. కాబట్టి మోషే గారి ప్రార్థన యెహోవా దేవుడు విన్నాడు. విని ఆ ఆలోచన విరమించుకున్నాడు. కానీ ఇప్పుడు అలా లేదండి. ఒకవేళ నేను ప్రార్థన చేసినా కూడా మీరు చేసిన తప్పు మీ అంతట మీరు ఒప్పుకుంటేనే తండ్రి క్షమాపణిస్తున్నాడు. పలానా వాళ్ళు చేశారులే, సర్లే పోనీలే అని. ఎందుకంటే మనం చేసే తప్పులు కూడా అంత భయంకరంగా ఉన్నాయి. ఇంకా అంతే వదిలేస్తే అంతకు మించి చేస్తామని తండ్రికి తెలుసు కదా. అందుకే మీ ప్రార్థన మీరు ఒప్పుకునే దానిని బట్టే మన ప్రార్థనకి జవాబు వస్తుంది. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి గడిచిన ఈ దినమంతా ప్రభా మమ్మల్ని పగలు మేఘస్తంభమై క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మేమే పాటి వారం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా తెలివిగల వాళ్ళు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభా మీరు మమ్మల్ని సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా భక్తి ఎంత ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం తండ్రి. మరి చెన్నైలో ప్రభా పడుతున్న వర్షాలను ప్రభా ఒక్కసారి మీరు చూడండి. మీకు మరుగైనది ఏదీ లేదు ప్రభా. మరి వాళ్ళంతా ఇబ్బంది పడుతుంటే నా తండ్రి మేము సంతోషంగా ఉండే మనసు మీరు మాకు ఇవ్వలేదు ప్రభా. వర్షాలు ఆపేయమని అడుగుచున్నాం. అవసరమైనంత వరకే వర్షాలు ఇచ్చినా ప్రభా, మరి ఆపివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి. కానీ వర్షాల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా, అనారోగ్య పాలు కాకుండా నా తండ్రి వారికున్న మరి సమస్తాన్ని కోల్పోయే పరిస్థితి మాత్రం బిడ్డలకు రానివ్వద్దు తండ్రి. దయచేసి వాళ్ళ మీద జాలిపడి ప్రభా, ఒకవేళ తెలియక ఏదైనా తప్పు చేసి ఉంటే దయచేసి క్షమించండి నా ప్రభా. మరి నా తండ్రి వర్షాల వల్ల ఎవ్వరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా వాళ్ళకి కావలసిన ఆహారాన్ని, వాళ్ళకి కావలసిన అవసరతలన్నీ ప్రభా మీరే చూసుకోమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా మరి బిడ్డలు నా తండ్రి మరి ప్రార్థన అవసరతలు ప్రభా పంపించినప్పుడు అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి, మీ పాదాల దగ్గర పెడుతున్నాను. ఒక్కసారి నా తండ్రి వాటి వైపు చూసి నా ప్రభా బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారికి ఏ అవసరమైతే అవసరతలైతే కలిగి ఉన్నారు వాటిలో ప్రభా మరి అవి తీర్చమని మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు ప్రభా. అయినా సరే మీరు తప్ప మాకెవరున్నారు తండ్రి. మరి నా ప్రభా అనిత సిస్టర్ కొడుకు నా తండ్రి పదవ తరగతి చదువుతున్నాడు సిస్టర్, కానీ సరిగా చదవట్లేదు అని బాధపడుతున్నారు. మరి ఆమె బలంగా బలంగా ప్రార్థన చేసే కృప మీరు అనుగ్రహించండి. బిడ్డల కోసం ప్రభా భారంగా ప్రార్థన చేసే మనసు ఆ తల్లికి ఇవ్వండి. మరి ఆ బిడ్డను ఒక్కసారి మీరు దర్శించండి. అలాగే ప్రభా నైన్త్ క్లాస్ చదువుతున్నాడు బిడ్డ, మరి అతని బిహేవియర్ బాగుండట్లేదు, చెప్పిన మాట వినట్లేదు అని ఆ తల్లిదండ్రులు బాధపడుతున్నారు ప్రభా. మా తప్పే నా తండ్రి, బిడ్డలను సరైన దారిలో పెంచకపోవడం మాదే ప్రభా తప్పు. అందుకే ఇప్పుడు మేము ఈ పరిస్థితిని, ఈ బాధపడే పరిస్థితి మాకు వచ్చిందంటే కారణం మేమే నా తండ్రి. మీరు ఆల్రెడీ మీరు చెప్పున్నారు, అమ్మా ఇదిగో మీ బిడ్డలు చిన్నప్పటి నుంచే ఇలా సరైన దారిలో పెంచండి, బెత్తం వాడ బెత్తం వాడండి అని మీరు చెప్పారు. కానీ ప్రభా మేము మీ మాటకు లోబడలేదు కాబట్టి మా బిడ్డలు మా మా మాటకు లోబడట్లేదు ప్రభా. దయచేసి క్షమించండి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు ప్రభా. మరి బిడ్డలు ప్రభా మీరే దర్శించి వారి హృదయాలు మీరు పట్టుకోండి. సరిగ్గా ఎలా చదవాలో బిడ్డలకు మీరు నేర్పించండి. మీ మీద ఆనుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారి ప్రవర్తన ప్రతిదీ కూడా మీరే సరిచేయమని అడుగుచున్నా ప్రభా. అలాగే నా తండ్రి నిహాల్ బ్రదర్, డానియల్ బ్రదర్ నా ప్రభా ఒక్కసారి వారిని ప్రభా మీరు దర్శించండి. కుటుంబ రక్షణ కోరుకుంటున్నారు ప్రభా. మాకు ఏది అవసరం లేదు సిస్టర్, దేవునికి దగ్గర అవ్వాలి, దేవునిలో అడ్డుకట్టబడాలి అని ఆశపడుతున్నారు. ఆశ కలిగించింది మీరే నా తండ్రి. ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. బిడ్డల ఆశను బట్టి నా తండ్రి మీరిచ్చిన ఆశ ప్రకారం ప్రభా కుటుంబాలను ప్రభా రక్షణ దయచేయండి. కుటుంబాలను మీరు పట్టుకోండి నా తండ్రి. వేరే లోకంలో వాళ్ళు పడిపోకుండా, మీ నుంచి దారి తప్పిపోకుండా వారి చుట్టూ వారి గృహాల చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి సత్యవతి సిస్టర్ ప్రభా మరి ఈ రోజు ప్రభా తన పుట్టినరోజు జరుపుకుంటున్నాను. ప్రార్థన చేయమని అడిగినప్పుడు నా దగ్గరకు వచ్చింది కాదు ప్రభా, మీ దగ్గర నుంచి ఆ బిడ్డకు ఆశీర్వాదాలు రావాలి. అలాగే నా తండ్రి పద్మావతి సిస్టర్ కూతురు నా ప్రభా మరి ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్నప్పుడు నా తండ్రి మీరు ప్రభా ఇన్ని సంవత్సరాలు నా తండ్రి బిడ్డలిద్దరిని మీ భద్రతలో మీ కాపుదల్లో మరి కాచి కాపాడి ప్రభా నూతన సంవత్సరంలోకి బిడ్డలకు ప్రభా మీరు ఉంచినందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం. ఎంతో మంది వాళ్ళ తోటి వారు ప్రభా ఎంతో మంది మరి ఈ దినం చూడలేక మరణించి ఉండవచ్చు నా తండ్రి. కానీ ప్రభా బిడ్డల మీద మీరు ప్రత్యేకంగా మీ దృష్టి ఉంచి ఇన్ని సంవత్సరాలు మీ భద్రతలో కాపాడి నూతన సంవత్సరంలోకి బిడ్డలు తీసుకొచ్చిన దేవా, మరి బిడ్డలకి ప్రభా ఈ సంవత్సరం అంతా నూతన సంవత్సరంలో నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి, నూతన ఆలోచన వివేకాన్ని మీరు ఇవ్వండి. మీ నుంచి దూరం అయ్యే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు. మీకు ఎలా దగ్గరవ్వాలి, మీరు సంతోషించేలా ఎలా జీవించాలి, మీరు మెచ్చుకునేలా ఎలా ప్రవర్తించాలి, అటువంటి ఆలోచన బిడ్డలకు ఇవ్వండి. నూతన ఆలోచన, నూతన వివేకాన్ని, నూతన జ్ఞానాన్ని బిడ్డలకి ప్రభా మీరే అనుగ్రహించి వారి చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి నిర్మల కుమారి సిస్టర్కి ప్రభా మరి ఉద్యోగం లేదని ప్రార్థించమన్నప్పుడు నా తండ్రి మరి ఉద్యోగం నా తండ్రి అక్కడ వరకు ప్రభా మరి చదివిందంటే అది ఆమె బలమో శక్తో ఆమె తెలివి జ్ఞానం కానే కాదు నా తండ్రి. మీరే మరి సిస్టర్తో తోడుగా ఉండి ఇక్కడ వరకు మీరు చదివించారు. ఇక నుండి ప్రభా ముందుకు తీసుకెళ్లేది మీరే కదా తండ్రి. మనుషుల మీద ఆధారపడకుండా మీ వైపు తిరిగేలా ఆ తల్లి హృదయం, ఆ సిస్టర్ హృదయాన్ని ప్రభా మీ వైపు త్రిప్పండి. నా తండ్రి ఇక్కడ దాకా నన్ను చదివించాడు, నా చదువును ఆపకుండా ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, దీనికి తగ్గ ఉద్యోగం నా తండ్రి ఖచ్చితంగా నాకు చూపిస్తాడు అనే ధైర్యాన్ని బిడ్డకి ఇచ్చిన ప్రభా ఆ ధైర్యం స్థిరపడిన తర్వాత తనకు ఏ ఉద్యోగం అయితే ప్రభా సరైనదో మీరే మీ ద్వారా నుంచే బిడ్డకు పంపించమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా మరి మహాలక్ష్మి సిస్టర్ ఫ్యామిలీ మెంబర్స్ నా తండ్రి చిన్నయ్య గురించి, పూజిత గురించి, అనుష్క గురించి ప్రభా ప్రార్థిస్తున్నాం. వారిని ప్రభా రక్షణ గురించి వాళ్ళు అడగమన్నప్పుడు నా తండ్రి నా దగ్గరకు వచ్చిన ప్రార్థన అవసరత కాదు తండ్రి, మీ దగ్గరకు వచ్చింది. రక్షింపబడాలి నా బిడ్డల, లోకంలో పడిపోకూడదు, లోకాశలకు గురి కాకూడదు, నా దేవునిలోనే నా బిడ్డలు పెరగాలని ఆశపడుతుంది. ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరొక్కసారి ఆ బిడ్డలు మీరు దర్శించండి ప్రభా. ఆ బిడ్డల లోకంలో పడిపోకుండా వారి హస్తాలు ప్రభా, వారి హృదయాలు మీరే పట్టుకొని మరి ఆ బిడ్డల ముగ్గురిని నా ప్రభా మీ వైపు నా తండ్రి బిడ్డలు తిప్పండి. యవ్వన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, మరి బిడ్డలు యవ్వన కాలంలో ఉండగా నా తండ్రి మీ కాడిని మోసేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం ప్రభా. అలాగే సాత్విక సిస్టర్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి అడుగుతున్నాం తండ్రి. మరి ఎందు నిమిత్తం మరి అప్పులు చేసిందో నాకైతే తెలీదు, సమస్తము ఎరిగి ఉన్న దేవా బిడ్డను ఒక్కసారి మీరు దర్శించండి. ఒకవేళ వారి సొంత ఆలోచనతో ముందుకెళ్తే ఆమెను గద్దించి నా తండ్రి మరి తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపపడి కన్నీటితో ఆ తప్పు ఒప్పుకొని మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డకు అనుగ్రహించి ప్రభా, ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరే మార్గాన్ని ప్రభా బిడ్డకు చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే కుమారి సిస్టర్ ప్రభా తగ్గింపు మనసు కావాలని అడుగుతుంది. ఆశ కలిగించింది మీరే ప్రభా, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే. ఎంత తగ్గించుకుంటే మీకు అంత ఇష్టం అన్నారు ప్రభా. మరి లోక ఆశలకు తీర్చమని అడగట్లేదు, లోక అవసరతలు అడగట్లేదు తండ్రి. బిడ్డ మరి తగ్గింపు జీవితం నాకు కావాలి సిస్టర్, తగ్గింపు మనసు నాకు కావాలి. తండ్రిని అడగన్నా ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చిన ప్రార్థన అవసరత కాదు తండ్రి, మీ దగ్గరకు వచ్చింది. ఆ తల్లికి ప్రభా, ఆ సిస్టర్కి ఆ మనసు ఇచ్చింది మీరే ప్రభా. ఆమె కూడా భారంగా నా తండ్రి మీ పాదాలు పట్టుకునే ఆ హృదయాన్ని ప్రభా బిడ్డకి ఇవ్వండి నా తండ్రి. తగ్గింపు మనసు బిడ్డకు అనుగ్రహించమని అడుగుచున్నా ప్రభా. అలాగే నా తండ్రి గౌరీ సిస్టర్ పాస్పోర్ట్ విషయంలో ప్రభా ఎటువంటి సమస్యలు లేకుండా నా తండ్రి మీరే నా ప్రభా బిడ్డకు తోడుగా ఉండండి నా తండ్రి. మరి మనుషుల వైపు ఆమె చూడొద్దు, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా మరి బిడ్డకు ప్రభా ఆ సిస్టర్కి మీరే తోడుగా ఉండి మరి మీ చిత్తమైతే నా ప్రభా ఆమె వెళ్ళడం మీ చిత్తమైతే ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రానివ్వరు ప్రభా, మీ చిత్తమే జరిగేలా ఆ బిడ్డను ముందుకు తీసుకెళ్ళమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి వాణి సిస్టర్ ప్రభా మరి ఆ తల్లిని ప్రభా మీరు ఆశీర్వదించి గర్భఫలాన్ని దయచేశారు. కానీ ప్రభా ఆ బిడ్డకి మాటలు రావట్లేదు సిస్టర్, మాటలు రావాలని ప్రార్థించమన్నప్పుడు నా దగ్గరకు వచ్చిన ప్రార్థన అవసరత కాదు తండ్రి, మీ దగ్గరకు వచ్చింది, మీ పాదాల దగ్గర పెడుతున్నా ప్రభా. మరి బిడ్డ ప్రభ చక్కగా మాట్లాడేలా ఆ నోటిని ప్రభ మీరే మీ హస్తం ఉంచి నా తండ్రి బిడ్డను స్వస్థపరచండి ప్రభ.
నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు ప్రభా. బిడ్డ వైపు ఒక్కసారి చూడండి. ఆ బిడ్డ వైపు ప్రభా మీరే చూసి దర్శించి నా తండ్రి, మీ హస్తం బాబు మీద ఉంచి ప్రభా మాటలు ప్రభా మీరిస్తేనే ఒక్క మాట మీరు పలికితే చాలు తండ్రి, ఎంతో మందిని స్వస్థపరిచారు ప్రభా. తల్లిదండ్రులు చేసిన పాపాలు బిడ్డలకి శాపాలే రాకుండా ప్రభా, మరి ఈ బిడ్డ నోరు ప్రభా మీరే ముట్టినా తండ్రి, మీ వాక్కు ప్రభా బిడ్డ బిడ్డ మీద ఉంచిన ప్రభా మరి చక్కగా మాట్లాడేలా మీ కృప అనుగ్రహించి అద్భుత కార్యాన్ని ప్రభా మరి గృహంలో జరిగించి మీకు మహిమకరంగా బిడ్డలు జీవించేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా మరి తరుణ్ బ్రదర్కి నా ప్రభా మంచి హెల్త్ ప్రభా మీరివ్వండి. మరి హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయో ప్రభా నాకైతే తెలీదు, మంచి ఆరోగ్యాన్ని మీరివ్వండి. నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు నా తండ్రి. మరి బిడ్డకి సంపూర్ణ స్వస్థత ఇచ్చి మంచి ఆరోగ్యాన్ని ప్రభా మీరే అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి శాంసన్ బ్రదర్ ప్రభా మరి ఆ బిడ్డని ఆశీర్వదించి నా తండ్రి చేతి పనిని మీరు ఇచ్చారు ప్రభా. మరి ఆ చేతి పనిని మీరే ఆశీర్వదించండి తండ్రి. మీ మీదే ఆధారపడాలి, లోకం వైపు బిడ్డ చూడకుండా నా తండ్రి మీ మీదే ఆధారపడాలి ప్రభా, మీ వైపే చూడాలి. ఏ పని చేస్తున్నా సరే అయ్యా తండ్రి మీ చిత్తమే నా తండ్రి, నా సొంత తెలివితేటలు కాదు, మీ జ్ఞానంతోనే నేను ముందుకెళ్ళాలి, మీ కృపలోనే నేను బ్రతకాలి అనే హృదయాన్ని బిడ్డకు అనుగ్రహించండి ప్రభా. శాంసన్ బ్రదర్కి ప్రభా మీరిచ్చి ఇచ్చిన ఆ చేతి పనిని మీరే దీవించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా గీతామృత భవ్యప్రియ రాజు ప్రణీత గురించి ప్రభా ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. వారికి మంచి భవిష్యత్ ఇవ్వండి. ఎవరి కాలంలో మీ కాడిని మోయట నరుడికి మేలు అన్నారు ప్రభా. మరి ఆ బిడ్డలు యవనస్తులైతే నా తండ్రి మీ కాడిని మోస్తే వాళ్ళకి ఎలాంటి మేలు కలుగుతుందో వాళ్ళకి ప్రభా తెలుసుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. ఆ జ్ఞానాన్ని ప్రభా మీరే ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా ఏ సిస్టర్ అయితే నా తండ్రి మరి వాళ్ళ కొడుకు ప్రభా బలహీనతలో ఉండిపోయాడని ప్రభా బాధపడుతుందో ఒక్కసారి ఆ కుటుంబాన్ని దర్శించండి నా తండ్రి. మరి మేము చెప్పిన మాట మన లోకంలో ఆ బిడ్డ ఉండట్లేదు సిస్టర్, తన లోకంలోనే ఉంటున్నాడు, మా మాట పట్టించుకోవట్లేదు, తనకు నచ్చినట్టే జీవిస్తున్నాడు అని ప్రభా దురాత్మ చేత బంధింపబడ్డాడు అని భయపడుతుంది తండ్రి. ఆ భయాన్ని తీసివేసి ప్రభా ఆ బిడ్డను పట్టి పీడిస్తున్న దురాత్మ శక్తుల్ని యేసు నామంలో ప్రభా విడిపించమని బంధించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డకు ప్రభా విడుదల ఇవ్వండి. మరి ఎప్పుడు ఇంతకు ముందు ఎలాగైతే ఉన్నాడో అలాంటి ప్రభా పరిస్థితిలోకి మరలా బిడ్డను తీసుకొచ్చి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డకు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేయండి నా ప్రభా, నిరుత్సాహాన్ని తీసివేసి నా తండ్రి మీరే నా ప్రభా బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వండి. నా తండ్రి ఖచ్చితంగా నాకు గర్భఫలాన్ని ఇస్తాడు, అప్పటి వరకు నేను ఎదురు చూడాలి ఆశగా అని హృదయాన్ని ప్రభ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం. గడిచిన ఈ దినాన ప్రభ మీ మనసు నొచ్చుకునేలా, మీకు బాధ కలిగించేలా మేము ప్రవర్తించుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు ప్రభా. దయచేసి క్షమించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు తండ్రి. అలాగే మా వల్ల మా తోటి వారు ఎవరైనా బాధపడుంటే, ఇబ్బంది పడుంటే వారిని మనస్ఫూర్తిగా నా తండ్రి క్షమాపణ అడిగే తగ్గింపు హృదయాన్ని మీరు మాకు దయచేయమని అడుగుచున్నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మరి నా తండ్రి గాఢ నిద్ర మాకు దయచేయండి, ప్రశాంతమైన నిద్ర మాకు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.